కావలి పట్టణ బీజేపీ కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కావలిలోని బీజేపీ సీనియర్ నేతలు తదితరులు పాల్గొనడం జరిగింది.
బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న భాగంలో ఈరోజు కావలి నియోజకవర్గంలో కావలి పట్టణ కమిటీ తరఫున ఘనంగా జరుపుకోవడాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున, నా తరఫున ఈ యొక్క కావలి నియోజకవర్గ పార్టీని అభినందిస్తూ, ఈరోజు నిజమైన పండగ అందరికీ. వారు జన్మించినప్పుడు ఈ యొక్క నిమ్మ జాతులు ఎవరైతే వెనుకబడిన వర్గాలు ఎవరైతే ఏ కులాన్ని నుంచి వారు వచ్చారో వారిని భూమికి దూరంగా ఉంచుతూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఆయన యొక్క జయంతిని జరుపుకుంటున్నటువంటి పరిస్థితి మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. అయితే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, ఆయన పడినటువంటి ఇబ్బందులు అవన్నీ కూడా మనకు తెలిసినటువంటి విషయాలు. సరే, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో బడుగు బలహీన వర్గాలకి ఒక ఆశా జ్యోతి ఎవరన్నా ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రాజ్యాంగాన్ని పొందుపరిచే పరిస్థితుల్లో, రాజ్యాంగాన్ని తయారు చేసే పరిస్థితుల్లో అంబేద్కర్ గారు వారి టీము అనేక దేశాలు పర్యటించి ఆ దేశాల్లో ఉన్నటువంటి అనేక విషయాలు తెలుసుకొని, అదేవిధంగా ఇక్కడ క్రోడీకరించి ఏవి తీసుకోవాలో అవి తీసుకొని రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు.
అంబేద్కర్ గారు నెహ్రూ సారథ్యంలో న్యాయశాఖ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు కనీసం తనకు ముఖ్య ప్రాధాన్యత ఇవ్వలేదు, తను చెప్తున్న విషయాలు కూడా ప్రాధాన్యత లేదన్న ఉద్దేశంతో రిజైన్ చేసి పక్కకి వెళ్ళిపోయిన సందర్భంలో అంబేద్కర్ గారిని పలుమార్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఓడించింది. తను నెహ్రూ సారథ్యంలో వాళ్ళ ఇంటి పిఏని అంబేద్కర్కి ఎగనెస్ట్ గా నిలబెట్టి అంబేద్కర్ని ఓడి ఓడించిన పరిస్థితి మనం చూసాం. పద్నాలుగు వేల ఓట్లతోటి అంబేద్కర్ గారు ఓడిపోయినారు. అది కూడా ఎలా జరిగింది అంటే డెబ్బై మూడు వేల ఓట్లని లిస్టులోంచి తొలగించి అక్రమంగా అన్యాయంగా అంబేద్కర్ గారిని ఓడించిన పరిస్థితి మనం చూసాం.
భారతదేశ చరిత్రలో అత్యున్నత వ్యక్తిగా, భారతరత్నంగా కొనియాడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కావలి పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా వారి నూట ముప్పై నాలుగవ వేడుకలను జరుపుకుంటున్నాము. ఈరోజు అంబేద్కర్ గారి గురించి కొన్ని విషయాలు ఈ సభా వేదికగా తెలియదలుచుకున్నాను. పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున జన్మించి పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్లో వారి నిర్యాణం జరిగింది. వారి జీవితకాలం సుమారుగా అరవై ఐదు సంవత్సరాల చరిత్ర. ఈ భారతదేశ చరిత్రలో మొట్టమొదట అరవై నాలుగు సబ్జెక్టుల పైన మాస్టర్ డిగ్రీ సాధించిన ఏకైక వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అట్లాగే పంతొమ్మిది వందల పదిహేనులో కొలంబియా యూనివర్సిటీ నుంచి మొట్టమొదట డిగ్రీ సాధించిన మొట్టమొదటి ఆసియా ఖండంలో మొదటి వ్యక్తి ఆయనే. చదువు పైన వారికి ఉన్న శ్రద్ధ, వారికి ఉన్న సమన్యాయ పరిధి, ప్రతి వ్యక్తికి సమాన హక్కులు కావాలని పరితపించి ఎంతో వారి ఆలోచనలతో భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించి భారతదేశ చరిత్రని ప్రపంచ పుటాల్లో ఎగురవేసిన వ్యక్తి. అటువంటి మహోన్నత వ్యక్తిని.
ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాన్ని భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా వేడుకలు నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాతగా ఎంతో రాజ్యాంగ చైర్మన్గా ఉండి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనకి భారతదేశానికి స్వాతంత్రం రావు వచ్చిన తర్వాత మనం లిఖిత రాజ్యాంగం, అలిఖిత రాజ్యాంగం ఉన్న సందర్భాల్లో మనం అందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఆయన చైర్మన్గా చేసుకొని మన భారత రాజ్యాంగాన్ని మనకు అనుగుణంగా, ప్రజలకు అనుగుణంగా స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, సౌభ్రాతృత్వంతో సమానత్వం కలగా ఉండాలని మనం ఈ యొక్క రాజ్యాంగాన్ని ఎంతో పవిత్రంగా రాసుకోవడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని నలభై సంవత్సరాలు పరిపాలన చేసిన కాంగ్రెసు ఆయన్ని మరుగున పెట్టింది. రాజ్యాంగాన్ని ప్రజలకు తెలియకుండా, రాజ్యాంగ హక్కుల్ని ప్రజలకు తెలియకుండా, స్వేచ్ఛా స్వతంత్రాలు లేకుండా రాజ్యాంగాన్ని నడిపిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశాల్లో అత్యధికంగా డాక్టరేట్ పొందిన గొప్ప వ్యక్తి. భారతీయ జనతా పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అన్ని విధాలా గౌరవించింది. ఆయన నడియాడిన ఐదు ప్రదేశాలని పంచతీర్థాలుగా డెవలప్ చేసింది. ఆయన జన్మించిన స్థానాన్ని మాహూలోని, మధ్యప్రదేశ్లోని మాహూని మరియు దీక్షాస్థలం అయినటువంటి ఆయన బౌద్ధ మతం స్వీకరించినటువంటి నాగపూర్ని పర్యాటక కేంద్రాలుగా డెవలప్ చేసింది. లండన్లోని అతను నడియాడినటువంటి ఇంటి స్థలాన్ని కొనుగోలు చేసి దానిని శిక్షా భూమిగా డెవలప్ చేసింది. మరియు ఆయన మరణించినటువంటి ప్రదేశం ఢిల్లీలోని ఆయన ప్రాంతాన్ని, అలాగే ముంబైలో ఆయన చైత్య భూమిని కూడా, ఇలా ఐదు ప్రాంతాలను కూడా డెవలప్ చేసింది.